నాకు ఈ మరణం మీద చాలా క్వశ్చన్స్ ఉన్నాయి. ఎవరైనా తెలిస్తే ఆన్సర్ చెప్పండి ప్లీజ్. మన బాడీ మాత్రమే ఫ్రెజైల్ అండ్ టెంపరరీ, కానీ సోల్ ఎవర్ లాస్టింగ్ అని చెప్తారు కదా. కొన్ని మత గ్రంథాలు కూడా ఒక జన్మ తర్వాత మరు జన్మ అంటూ సోల్ జస్ట్ బట్టలు మార్చుకున్నట్లు బాడీ మారుస్తుంది అని, అది ఎప్పటికీ నిలిచి ఉంటుందని చెబుతారు కదా. మరి అలాంటి సోల్ ఒక హ్యూమన్ బాడీలో ఉన్నప్పుడు ఆ బాడీకి లాయల్గా ఎందుకు ఉండదు? కొన్నిసార్లు యాక్సిడెంట్ అవగానే స్పాట్ డెడ్ అంటూ ఉంటారు. ఎందుకని ఆ సోల్ బాడీని స్పాట్లో వదిలి వెళ్ళిపోవాలి? ఆ బాడీకి లాయల్గా ఉండి ఆ బాడీకి మెడికల్ అటెన్షన్ దొరికే వరకైనా ఎందుకు వేచి చూడట్లేదు? చాట్ జీపీటీ, గ్రాక్ వంటి ఏఐని అడిగితే బాడీ ఒక వెజల్ మాత్రమే, అది ఫిట్ అండ్ ఫైన్గా ఉన్నంత వరకే సోల్ కూడా అందులో ప్రయాణం చేస్తుంది. ఒక్కసారి ఆ వెజల్ ఇక పనికిరాదు అని తెలిసినప్పుడు ఆ సోల్ ఆ కేజ్ లాంటి బాడీ నుండి తనను తాను ఫ్రీ చేసుకుంటుంది అని చెప్పింది. అలా అయితే సోల్ బాడీకి లాయల్గా ఉండనట్లే కదా. ఒక డిసీజ్ వచ్చిందనో, ఒక యాక్సిడెంట్ అయిందనో అర్ధంతరంగా బాడీని ఎందుకు వదిలి వెళ్ళాలి సోల్? ఆ వెజల్ లాంటి బాడీకి న్యాచురల్గా ఏజ్ అయ్యి పనికి రాకుండా అయిపోయినప్పుడు అప్పుడు విడిచిపెట్టి వెళ్ళొచ్చుగా. ఎందుకు ఇలా చిన్న చిన్న పిల్లల ప్రాణాలు కోల్పోవటం నా మనసుని చాలా డిస్టర్బ్ చేస్తుంది. ఎవరికైనా సమాధానం తెలిస్తే చెప్పండి ప్లీజ్.